Hi friends.
So చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగురా? మేమైతే మస్తున్నాం. మా వర్ణిక అనమాట అంటలేదు, నేను అంటున్నా.
Hi friends, welcome to
Hi friends,
welcome to అట్లా నువ్వు చెప్పు Varnika. Hi friends, welcome to
అందరికైతే welcome to Varnika.
అయ్యి అవ్వ, సూపర్.
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు. నువ్వు చెప్పిన.
నేను ఒకసారి అంటా చూడు. Hi friends.
Hi friends.
Anu Varnika. Hi friends.
Hi friends.
Welcome to Varnika vlogs.
welcome to Varnika
అట్లా వెరీ గుడ్ గర్ల్, బాగా ఉంటుంది వర్ణిక.
మంచిగా అంటది వర్ణిక, కానీ ఇక నాకే వస్తలేదు.
ఒకసారి చెప్పు.
ఏ రాచినా నాకు.
ఒకసారి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అందరికి welcome to.
అందరికీ welcome to.
అట్లా కాదు, welcome to.
Welcome to.
మా అమ్మ అయితే రొట్టెలు చేస్తుంది. మమ్మల్ని చేయండి. మా చాషక్ బాబాయ్, మా బాబాయ్ ఏమో పులిహోర తింటుండు, పులు తింటుండు. మళ్ళీ మా అశోక్ బాబాయ్ ఏమో ఫోటో దించిండు, వీడియో తీస్తుండు. నేనైతే అర్రే వర్ణిక బాక్స్ అనలే నేను.
అనలే మరి, అనాలి మరి వర్ణిక.
వర్ణిక బాక్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అట్లా నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు ఫస్ట్?
నీ గణపయ్య లడ్డూలు చేస్తున్నా.
గణపయ్య లడ్లా? ఇప్పుడు గణపయ్య లడ్లు ఇప్పుడు కాదమ్మా, టైం ఉంది దానికి. ఇప్పుడు సంక్రాంతి.
నాకు రేపు గణపయ్య కలర్ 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 కలకల గణపయ్య.
ఇప్పుడు సంక్రాంతి కదా వర్ణిక. వర్ణిక, ఇది సంక్రాంతి కదా ఇప్పుడు పండుగ. అందుకని చెప్పేసి ఈ సంక్రాంతికి స్పెషల్గా మనం అందరం ఏం చేసుకుంటాం అంటే ఇట్లా మనం పిండి వంటలు అనేటివి చేసుకుంటాం అనమాట. అందుకే నానేం చేస్తుంది, నాన్న ఇట్లా మనందరికీ పిండికి సంబంధించిన వంటలు చేస్తుంది అనమాట. అంటే గారెలు కావచ్చు, ఇంకేమంటారు వాటిని, మురుకులు, గర్జలు ఇలాంటివి చేస్తారు, పూరీలు ఇట్లా చేస్తారన్నమాట. కామా
అప్పలు అన్నీ వేసేస్తున్నాం ఇక. ఇవాళ నైట్ వేయాలండి ఇక.
ఈరోజు నైట్ చేస్తే రేపు పొద్దుగల కథం.
తినాలి.
తినేసి అయిపోతుంది.
ఈ టైం వరకు అయిపోతుంది.
పిండి ఆపుతా అంట.
పిండి ఎందుకు వర్ణిక? నేను ఎందుకు కలపాలి పిండి?
అట్లగా అమ్ముతావు.
అమ్ముతావా? నేను అమ్మాలా పిండి? చెప్పు వర్ణిక, ఎంత కావాలి నీకు పిండి?
నాకా 20 రూపాయలది.
20 రూపాయలదా? ఇగో తీసుకో. పైసలు లేవమ్మా. ఓ my God, ఎంత ఇచ్చినా వర్ణిక? 2000 లోటు ఇచ్చినవేంది?
ఏమన్నా?
2000 లోటు ఇచ్చినవేంది వర్ణిక?
2000 నోటు చెల్లుతలే ఇప్పుడు తెలుసా?
నేను లడ్డూలు అయితే చేస్తా.
చెయ్యి.
బాబా, నా పైసలు పట్టుకో.
పైసలు ఓకే. అమ్మో, 2000?
2000 అంట.
వామ్మో, వర్ణిక, 2000 ఇచ్చినావా నాకు? Very very good girl, thank you అమ్మా.
కొనుక్కోమని ఇయ్యాలని పట్టుకోమని.
అమ్మా, షారు షారు ఫిట్టే.
ఎలా అయితే మంచిగా వచ్చింది.
చూసావా అమ్మా, 2000 ఒకటి ఇచ్చింది, కొనుక్కోమని ఇవ్వలేదు అనమాట మళ్ళీ వర్ణిక.
వర్ణిక అంటే ఏందనుకుంటున్నావు మరి?
నేను వస్తా.
వద్దు వద్దు, అవసరం. పోయి పోయి పోయి.
వస్తాయి.
పోయి.
నువ్వు చేస్తావు వర్ణిక? చాలు. Very very good girl Varnika, ఇప్పుడే పని చేసుకుంటుంది.
అబ్బో.
ఈ లడ్డూలు కావాలంటే ఈ లడ్డూలు మంచిగా వేసుకొని తినాలి.
ఆ? అవును, కరెక్టే.
ఇలా మస్తు పని చేసింది బిడ్డ. ఇల్లు నాకు సాయం చేసింది, వాళ్ళ అమ్మకు సాయం చేసింది, నీళ్ళు పోసింది, మంచిగా చేసింది.
Very very good girl. అంటే వర్ణిక మంచిగా పని చేస్తుంది.
పెద్దగా అవుతుంది అమ్ములు వాడు. జల్ది జల్దిన.
నేనే ఫస్ట్.
నువ్వే ఫస్ట్.
నేను లడ్డు చేసా నీకు ఫస్ట్.
సో ఫ్రెండ్స్, వీటిని మా దగ్గరనైతే గర్జలు అంటారు.
నా ఫోటో దించు.
ఆ?
నా ఫోటో దించు.
సో ఫ్రెండ్స్, ఇక మా వర్ణికనైతే చిన్న చిన్న లడ్లు అయితే చేసింది.
ఏంటి అవి? ఏం లడ్డు?
ఇవి వినాయకుని లడ్లు వర్ణిక? వినాయకుని లడ్లు అట. మా వర్ణికనైతే చిన్న చిన్న వినాయకులు అయితే లడ్లు అయితే చేస్తుంది.
వినాయకుని లడ్డు.
నాకు లడ్లు వద్దమ్మా, నాకు పూరీలు కావాలమ్మా వర్ణిక.
అవి పూరీలు.
ఆయనకి రౌండ్ రౌండ్ ఉంటాయా అవి ఏమన్నా?
ఇవి పూరీలు కూడా రౌండ్ గా ఉంటాయి.
రౌండ్ ఎందుకు ఉంటాయి పూరీలు?
చేస్తారు కదా ఇట్లా. ఆమె పీట ఉండే, కోలుండే, ఎన్ని 6 కోలలు 6 పీటలు.
అప్పుడు అవి మమ్మీ ఎలా దాచిపెట్టిండు?
అవునరా.
దొరుకుతున్నాయా వర్ణిక ఇప్పుడు?
దొరకది, చీకటి అయింది కదా. మర్చిపోయినా, ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు.
అయ్యా, ఏమైంది వర్ణిక మళ్ళా?
ఒక్క నిమిషం, ఉన్నాయవి.
ఆ?
ఉన్నాయవి.
ఉన్నాయా? ఓ very very good girl.
ఇప్పుడు గుర్తుకొచ్చినాయి వర్ణిక.
ఆ వేడిని ఆమె తెలిసిపోయింది ఇప్పుడు ఆమెకి.
అప్పుడు యాదగిరిగుట్ట పోయినప్పుడు తెచ్చిన. నన్ను కాదా అని అన్న తీసుకుండు.
ఇద్దరు తీసుకురి.
నేను తీసుకున్నా. మళ్ళీ ఒకసారి వాళ్ళ అమ్మమ్మ తీసుకుంది. మనం కొమరేలి పోలేదా అప్పుడు.
అట్లనే ఉన్నాయేమో.
అవన్నీ అట్లనే ఉన్నాయి.
ఆడుకుంటుంది రెండు పక్కన.
ఒకసారి ఈడికి వచ్చినప్పుడు కూడా తీసుకున్నా. అన్నీ అట్లనే ఉన్నాయి. రెండు మసాలా సంచులు నిండినాయి బిడ్డ.
ఇంకా బాగానే ఉన్నాయి బొమ్మలు అవి.
ఇప్పుడు ఇక ఆమె స్కూల్ పోతుంది కదా, అన్నీ సదురుడు అవుతుంది. సోనయ్య ఊకేం చేస్తుండు, తెస్తుండు, అన్ని గుమ్మరిస్తుండు. గుమ్మరిచ్చే వరకల్లా ఇక వదిన కోపం వచ్చి అన్ని కట్టి పెట్టింది.
అన్ని సంచులేసి కట్టి పెట్టింది ఇక. అది అనకగానే అసలు అవి ఎక్కువ.
అన్నీ ఒక్కటి లేకుండా.
మంచి పని చేసింది లేకపోతే.
ఏ అవి ఉంటే మంచిగా ఆడుకుంటుంది బిడ్డ. అని ఇక జరసేపు ఆడుకుంటుంది, ఆడికెళ్ళి మళ్ళా
అలా సేమ్ ఇక. ఇప్పుడు ఆ పిండి మొత్తం దీనికి నమ్ము.
ఏ పూరీలు చేస్తా. అవి
కొన్ని ఇవి కొన్ని అవి చేస్తావా?
జరిగా ముందర ఇవి చేద్దామని.
సో ఫ్రెండ్స్, మా ఇంటికన్నా అయితే ఇగో పిండి వంటలు అయితే స్టార్ట్ అయినాయి. మా అన్న మురుకులు అయితే చేస్తుండు. ఇక ప్రతిసారి మా అన్ననే చేస్తాడు. సో ఫ్రెండ్స్ చూసిరా, ఇగో ఇవైతే పెద్దగా వచ్చినాయి. 2 సార్లు అవుతడం వల్ల ఇట్లయితే ఇట్లా వచ్చినాయి. ఇంకా డిజైన్ డిజైన్ ఉంటాయి కానీ
మంచిగా ఎర్రగా ఉన్నాయి ఇంకా. ఉన్నాయి.
అంటే వేరేటి అందులో అది పెట్టాలి కదా, బిల్లలు లాంటివి పెట్టాలి.
బిళ్ళలు వేరే.
బిల్లలు.
బిళ్ళలు ఉంటాయి. ఆ రెండు బిళ్ళలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో పెట్టుకోవచ్చు. ఆ డిజైన్స్ ఇస్తాడు ఆ బిళ్ళలు. మనమైతే ఇప్పుడు చాయ్లకే కదా మురుకులు.
<laughs> చాయ్లకే.
అందుకనే ఎట్లున్నా నడుస్తుంది కదా. అందుకని
ఆల్మోస్ట్ అందరు చేసుకున్నది చాయ్ల కోసమే అన్న. మన దగ్గర విలేజ్లో అయితే ఎక్కువ చాయ్కే ఉపయోగ చాయ్.
చాయ్లకే మరి అందరు చేసుకున్న చాయ్లకే. అందుకనే ఈ మూడు మూడు హోల్స్దే ఎక్కువ చేసుకుంటారు. మూడు హోల్స్ది ఎట్లా వచ్చినా నడుస్తుంది అని చెప్పేసి 3 హోల్స్ ఉంటాయి కదా, ఆ 3 హోల్స్ది మురుకులే ఎక్కువ చేస్తారు.
అవునవును. కట్టెలు బాగానే చేసిన నానే చేసిన
నరికింది ఇవాళ.
పొట్టు పొట్టుగా నరికిండుగా దీటి కోసం అని మురుకులు చేసామని చెప్పేసి మా నాన్న ఎట్లా కట్టి నరికిండు, పొట్టు పొట్టు నరికిండు. ఆ లైట్ పెట్టిన మాట ఒకటి పెద్దది, ఇక మంచిగా ఫోకస్ వస్తుంది ఇక.
మంచిగా ఎర్రగా కాగాలి, ఎర్రగా ఎర్రగా కాలితే
ఇవే కదా.
ఇట్లా
ఈ
ఎక్కువసేపు ఉంచితే కూడా మాడిపోతాయి మళ్ళీ.
మాడిపోతాయి. అవును.
కొద్దిగా ఆయిల్ అంతా సపరేట్ కానీ ఒక బౌల్లో పెట్టుకోవాలి.
నూనె మొత్తం కారిన తర్వాత తీసుకొని ఇలా ఇంట్లో వేస్తావా? వేస్తావా? గిన్నె వేస్తావా?
దాంట్లో ఇక దాంట్లో సరే, దాంట్లో ఎందులో.
ఎలా ఇంట్లో వేసి. పిండిలో ఏమేమో కలుపుతారు కానీ అన్న, తెలుసా నీకు?
పిండిలో అమ్మనే కలుపుతుందిరా, ఏమేమి కలుపుతారు మనకు తెలియదు.
వద్దే, ఏంటిది అది? ఆహాహా, వద్దు ఇంట్లో చూడు. ఇక అందరు ఇళ్ళలో ఫుల్ బిజీ ఇప్పుడు కదా, అందరు ఇదే పని పడతారు ఇప్పుడు.
రేపు అందరికి మళ్ళీ
కొంతమంది పొద్దుగాల స్టార్ట్ చేస్తారు కదా వాళ్ళు.
పొద్దుగానే స్టార్ట్ చేస్తారు. బాబాయ్ కూడా చేసిర్రు కదా, మధ్యాహ్నమే స్టార్ట్ చేసారు.
ఇద్దరు బాబాయిలు చేసిరట.
చిన్న బాబాయ్ వాళ్ళు మధ్యాహ్నమే స్టార్ట్ చేసిర్రు వాళ్ళు.
మనం ఎప్పుడైనా నైట్ చేస్తాం మనం.
నైటే చేస్తాం మనం. అంటే మనకు పొద్దున్న దాకా పని అయింది కదా, అది ఎలక్ట్రిషియన్ వర్క్ నడిచింది.
అవునవును అవునవును. అది మొత్తం అయిపోయింది అన్న ఇప్పుడు అది?
మొత్తం అయిపోయినట్టే ఇక.
వైరింగ్ గుంజుడు మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయింది. పాల్సీలింగ్ కూడా అయిపోయింది. పాల్సీలింగ్ ఇక వాళ్ళకి ఫోన్ చేయాలి, ఆ షీట్స్కి తెచ్చి ఫిట్ చేపియాలి.
అవి పెట్టేసారు.
ఆ డిజైన్ మనకు నచ్చిన డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్కి చేయమని చెప్పాలి.
ఆహా. నాకు తెలిసి పండుగ అయిపోయినాక వస్తుండొచ్చు ఇక. ఇక పండుగ అంటే 2 రోజులు, 2 రోజులు ఆగినాక వస్తాడు.
ఇక పండుగ అయిపోయినాక, పండుగ అయిపోయినాక. అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే నాయన సంచులు సంచులు చేస్తుండే.
అప్పుడు కానా మసాలా సంచులు నిండా చేస్తుండే.
నేను చిన్నగా ఉన్నప్పుడు మీరు నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు నాయన ఫుల్ చేస్తుండే, సంచులు నింపుతుండే. అప్పుడు మనం బాగా తినేది,
<laughs>
పెద్ద గ్లాసులల్లో వేసుకొని మరీ తినేది.
అవును, పెద్ద గ్లాస్ ఉంటుండే మనకు అప్పుడు చాయ్ తాగి.
ఆ పెద్ద గ్లాసులలో వేసుకొని అవి తిని స్కూల్ పోయేటోళ్ళు.
కట్టెల పొయ్యి మంచిగా కడాయి మంచిగా నూనె పోసి మంచిగా కాగినాక మురుకులు తీసి మేమైతే స్ట్రైట్ చేస్తున్నాము.
ఇది ఫిక్స్ ఉంటుంది అన్నమాట, ఊరికే రపరప ఉంటుంది. దీంతో పోతుంది.
సో ఫ్రెండ్స్, అయితే ఇన్ని రోజుల నుంచి లేదు వాన, సడన్గా ఈరోజు కొడుతుంది. ఈరోజు మనం వంటలు పిండి వంటలు చేస్తున్నాము.
మనం వాడనే వాడలేదా?
చినుకులు పెద్దగా వస్తున్నట్టు అమ్మ, ఒక్కొక్కటి పెరుగుతుంది.
ఏ ఒక్కొక్కటి ఇంకా జరసేపు చూద్దాం. ఇంకా జరసేపు చూసినాక కొంచెం ఇంట్లో.
ఇంకెంత ఉందమ్మా పిండి?
సగం ఉంది బిడ్డ. చిన్న
లేస్తున్నావా? ఇంతకుముందు వాన వచ్చింది. వాన వచ్చి ఆగమాగం చేసి జరసేపట్లో.
కట్టెలన్నీ తీసుకుపోయి ఆడవేయంగానే ఇంకా నయ్యంలే పోయింది. ఆనొస్తే అయితే ఇంక పోయి అయ్య రాకపో.
వాన వస్తాయి కదా.
ఇంట్లో గుంట ఒకడావు.
అన్నీ తీసుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చి వేస్తుంది.
మళ్ళీ ఇంట్లో పొగ.
ఇంట్లో ఇల్లంతా పొగ మెసలు రాక అవుతుంది.
మెసల రాకుతావు.
అయితే సడన్గా వచ్చింది వాన నిజంగా అది.
అది అర్థం కాలే నాకు.
తుపురు తుపురు వచ్చింది, మళ్ళీ చినుకు చినుకులు పడ్డది పోయింది, భయపట్టించింది అది జరసేపట్ల.
ఎప్పుడు వచ్చేసిందా? ఏ ప్రతి ఈ పండుగకు ఎప్పుడు చేసినా సగం అని కాగానే కథం చినుకులు వస్తాయి. అప్పుడు తొలకేసేప్పుడు కూడా అట్లనే. అయితే ఇక ఇది మారాలి మరి, పొద్దున పూటనే వేసుకోవాలి.
పొద్దున పూట చేసుకోవాలా? అంటే నైట్ పూట చేస్తే వాన వస్తుంది అంటావా?
నైట్ ఆన వస్తుంది మరి. ఒకసారి అట్నే అయింది, మళ్ళీ ఒకసారి అట్నే అయింది, తొలకాసి అప్పుడు అట్నే అయింది. అరుగు మీద పెట్టుకొని చేసింది తొలకాసి అప్పుడు అయితే.
చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా చేస్తున్నావా మరి?
అప్పుడు ఏడంటే అరుగు మీద,
అరుగు మీద చేస్తున్నా?
మన పాత ఇంటికాడ అరుగు ఉందా, అరుగు మీద 4 పొయ్యిలు పెడుతుంది.
4 పొయ్యిలా?
ఇట్లా కట్టెలు ఇట్లా రాళ్ళు ఉంటాయి కదా, ఇట్లుంటి రాళ్ళు. పెదనాయన వాళ్ళు ఒకటి, పైన వాళ్ళు ఒకటి, మేము ఒకటి, నర్సింగ్ వాళ్ళు ఒకటి, 4 పొయ్యి.
ఐదు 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 పొయ్యిలా?
ఇక చిన్న ఆయన ఇంట్లోనే చేసుకుండు.
పోసింది.
ఇక 4 పొయ్యిలు పెట్టి ఇక గిట్న కూర్చొని చేస్తుంటుంది తెల్లారిదాకా.
నైట్ పూటనే చేస్తున్నా ఆ పొయ్యిలో మీరు?
నైటే చేస్తుంటుంది, పొద్దున్నాక ఏం చేయకపోతుంది. ఎందుకంటే ఇక తెల్లారితే ఇక పిల్లలు అటు ఇటు తిరిగితే కొంచెం స్థలం కదా అట్లా.
అవునవును. అవి చిన్న చిన్న రూములు ఉండేగా అమ్మ దాంట్లో.
బుడ్డ రూమ్లు ఇప్పుడు మన పొయ్యి కాడ ఉన్న రూమ్ అంతా కూడా లేదు, అందులో సగం, అందులో సగం.
సగం అందులో.
ఎట్లా మిగిలినామో ఎట్లా ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు అయినా కానీ సరిపోతుంది.
సరిపోతలేదు మనకి, ఇంత పెద్ద రూమ్ సరిపోతలేదు మళ్ళా.
అప్పుడు ఇక తిని పండ మీరు వండంగానే ఇక నాయన నేను చేస్తుంది అట్లా.
కానీ ఏందమ్మా సంక్రాంతి పండుగ వచ్చినా కానీ <clears throat> మురుకు మనం ఎప్పుడెప్పుడు చేసుకుంటాం? సంక్రాంతి పండుగ ఒకసారి చేసుకుంటాం, తొలి ఏకాదశి దానికి.
తోలకాశ, తోలాకాశి, తోలాకాశి దసరా కూడా చేస్తాం.
దసరాకి చేస్తామా?
దసరా కూడా టెంకాయ పెట్టుకుంటాము, చేసుకుంటాం.
ఈ మూడు పండుగలు వస్తే జర పని ఎక్కువ ఉంటుంది ఇక.
చేయాలనిపిస్తుంది.
ఇవి చేయాలనిపిస్తుంది.
చేసుకో పని.
దీనికి అంతా ఓపిక ఉండాలమ్మా కదా.
ఓపికనే బిడ్డ, మళ్ళా చేయాల. అయ్యో, ఉన్నోనికి ఎప్పటికీ పండుగ, లేని వాళ్ళకు ఏడాదికి ఒకసారి పండుగ వస్తుంది.
ఏడాదికి ఒకసారి పండుగ వస్తుంది అంతే ఇక.
ఇక ఏడాదికి ఒకసారి వచ్చినప్పుడన్నా వేసుకోకటి ఎట్లుంటుంది చిన్న?
అవు, కరెక్టే.
మనం తినాలనుకుంటాం.
తినాలనుకుంటాం.
పెద్ద మనుషులకు పెట్టాలి.
అవు.
ఎట్లుంటుంది అట్లా ఓపికనే చేయాలి. నిద్ర రాని, ఏదన్నా రాని, ఎంత పని ఉండని చేయాలి.
కాయ్ సరేనా?
చోను, నిద్ర వస్తలేదా?
అనుకు వస్తలేదటగా.
చోను, ఏంటిదే ఆయా? సో ఫ్రెండ్స్, ఇగో టైం వచ్చేసి 11 అవుతుంది. నైట్ 11 అవుతుంది. మనోడేమో ఇప్పుడు దాకా బజుకోండి మంచిగానే, మళ్ళీ సడన్గా ఏమైందో మెలకు వచ్చింది, పంటలేడు ఇక. చోను, బజుకోవా? బజుకోదా?
అందుకే.
ఎందుకు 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 బజ్జుకోవు చోను?
ఆయ వచ్చింది, అందుకనే బజ్జుకోడు. పొయ్యి కాలుతుంది, పొయ్యి కాలుతుందా?
ఆయ ఆయ కాలుతుంది ఆయ చోనా.
చూడవాను చూడను వద్దా?
ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది, కొంచెం ఉందనుకుంటా పిండి. అమ్మా. ఇంకెంత ఉంది పిండి?
ఇంకా చూసిపోయే.
అయిందా ఆయ్?
తీస్తాడు, ఆయ్ అయింది, తీస్తాడు. ఇంకా చాలు.
కాలేదే, అయ్యో కాల.
కాలే కాలే. అయింది మరి.
ఏమో చూరా.
చక్కెర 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 ఇది బంగారు చేతులు ముట్టుకోదా?
ఆయే చోను, ఆయి. అబ్బో.
దగ్గర దాకా పోకు.
ఎందుకు కాయ కావాలనా ఏ చోనా? కాయ బెబ్బులు పడతాయి కాయ అంటే.
ఇగో చీమలు వచ్చినాయి బాబు.
అన్ని చీమలు వచ్చినాయి.
ఏమని చోను?
కుర్చీ ఇచ్చిండు.
తాతను కాకపోమంటున్నావా? అయ్యవ్వా.
కుర్చీ ఇచ్చిండు.
ఓ ఆయా అమ్మనా?
ఏమైంది బాబాయా?
ఏమైంది చోను? అదా?
కాయా ఒత్తుతుందా? అదా? అవి తాతనట వీళ్ళు, తాతను వీళ్ళు.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే లాస్ట్ అయిపోయింది ఇవాళ. ఇప్పుడు దాదాపు 12:45 అవుతుంది ఇప్పటికి టైం. మొత్తం అయితే అయిపోయింది, అది జరుగుతుంది. ఇంకొకసారి అయితే అయిపోతుంది ఇక.
ఇంకొక
పండుగ వస్తే ఇట్లా కష్టాలు ఉంటాయి ఏమైనా చేసుకోవాలనుకుంటే. మేము కష్టపడ్డాం ఇప్పుడు ఎన్ని చేసినాం.
లాస్ట్. ఇది ఇట్లా రాకపోతే ఇంకా లేట్ అవ్వచ్చు.
ఇది లేకుండా
దాంతో రాకపో.
అది బిల్ల జారిపోతుంది.
జారిపోతున్నా, మళ్ళీ లాస్ట్ వచ్చిందా. నేను మర్చిపోయా. టైం దొరికింది చిన్న చిన్న టైం దొరికింది. ఇంకా సప్పుడు వినబడుతుందిరా.
చేస్తుర్రు చాలామంది చేస్తుర్రు వాళ్ళు. సో ఫైనల్గా మొత్తం అయితే మాదైతే అయిపోయింది.
కొద్దిగా వేయాలి ఇంకా మిర్చి.
మిర్చీలు చేస్తావా? ఇక అది పొద్దుగల.
పొద్దున్న.
మిర్చీలు, ఇంకేమైనా ఉంటే చిన్న చిన్న బజ్జీలు, పకోడీ.
ఇప్పుడు చేస్తే పెట్టేసి.
ఏ కష్టం కానీ. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.